పెనుబల్లి మండల మధ్యాహ్న భోజన కార్మికులు తమ సమస్యలను పరిష్కరించాలని సిఐటియు ఆధ్వర్యంలో MLA శ్రీమతి మట్టా రాగమయి దయానంద్ క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించి వినతి పత్రం అందజేశారు. తక్షణమే స్పందించిన ఎమ్మెల్యే డీఈఓకి ఫోన్ ద్వారా పెండింగ్ బిల్స్ వేతనాల్ని తక్షణమే ఇవ్వాలని చెప్పారు. 2 రోజుల్లో సమస్య పరిష్కారం చేస్తామని డీఈఓ హామీ ఇచ్చారు.
పోవటం వల్ల మధ్యాహ్న భోజన కార్మికులు అనేక ఇబ్బందులకు గురవాల్సి వస్తుంది. అట్లనే కిరాణా దుకాణాలు ఇప్పటికే అప్పులు చేశారు. విద్యా సంవత్సరం స్టార్ట్ అయ్యి రెండో నెల అవుతుంది. ఇంతకుముందు 4 నెలలు, మొత్తం 6 నెలల బిల్లులు ఇప్పుడు పెండింగ్గా ఉంది. అట్లనే గత ప్రభుత్వం 2000 రూపాయలు జీతం పెంచామన్నారు. అంతకుముందు గౌరవ వేతనం 1000 రూపాయలు మాత్రం ఇస్తున్నారు. ఆ 1000 2000 మొత్తం 3000 రూపాయలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. కానీ వాటిని కూడా ఇంతవరకు రిలీజ్ చేయకుండా తారసం చేస్తున్నారు. అదే రకంగా ఈ ప్రభుత్వం కూడా మేము అధికారంలోకి వస్తే ఆఫీసు పోయిన సందర్భంలో కూడా అదే మాట చెప్పారు, కానీ ఇంతవరకు బిల్లులు ఇవ్వలేదు. అందుకోసం తక్షణమే ఆ బిల్లులు పడాలని, అట్లనే శాసనసభ్యులు కూడా శాసనసభ సమావేశాలు రేపు 24వ తారీఖు నుండి జరుగుతున్నాయి. అందులో కూడా మేము మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ బిల్లుల కోసం అట్లనే గౌరవ వేతనం 10,000 ఇచ్చేదాకా మన ఆందోళనని ఉధృతం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి మేము భావిస్తూ సిఐటి నాయకత్వాన్ని ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని హాజరై జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu.